ఏంటంటే ఎట్లా చెప్పేది బా.
చెప్పండి, మామూలుగా ఎంత ఇస్తుంటారు? ఇప్పుడు కట్ట లెక్కనా మీరు మామూలుగా ఎట్లమ్మా ఇది లెక్క మీకు కూలి ఇచ్చేది?
ఇక
ఈ బిడీలకు రెండు వందలు,
వెయ్యి బీడీలకి రెండు వందలు ఇస్తారు.
నూరు బీడీలకమ్మా?
వెయ్యి వెయ్యి బీడీలకి
వెయ్యి బీడీలకా? వెయ్యి బీడీ అంటే ఇప్పుడు రోజుకి ఎన్ని కట్టచ్చమ్మా కట్టచ్చమ్మా?
రోజు ఒక వెయ్యి చుట్టొచ్చు.
నూరు రూపాయలు బిడీలు నూరు రూపాయలు చేసుకుంటాం. మా ముసలాళ్ళు వయసు ఏ బిడీలు చూస్తారు రెండు వందల రూపాయలు.
అమ్మా అయితే వయసు వాళ్ళకి రెండు వందలు, మీరైతే నూరు. చాలా ఇబ్బంది కదమ్మా.
చేతైన వాళ్ళు బాగా చేసుకుంటారు, చేత కాకుండా వాళ్ళు చేసుకుంటారట.
అమ్మా అమ్మా అంటే చేతి అయిన వాళ్ళు రెండు వందలు, చేత కాని వాళ్ళు నూరు రూపాయలు. మళ్ళీ ఎంతైనా నూరు రూపాయలు ఏమవుతుందమ్మా ఈ కాలంలో ఖర్చులకి?
ఏం చేయాలి మళ్ళా?
ఏం ఊరికే కూర్చోలేక పొద్దుపోక
ఎక్కి వాళ్ళు వచ్చినారే
అయ్యయ్యో.
ఎవరు చేసే పెట్టేవాళ్ళు లేక చేసుకుంటారట.
అమ్మా
ఏదో ఒకటి పుణ్యమి కాకొచ్చిందని ఊరుకుని ఏం చేస్తాం?
యాదో
అమ్మా ఏదో ఒకటి పని చేయాల, దాని బదులు ఇంటి పట్టున ఉండి ఇదే చేసుకుంటుంటారు.
ఊరుకునే లేక చేసుకుంటారు.
కొడుకులు గిడుకులు ఉంటే కొడుకులు తెచ్చేస్తానాలే అని ఉండా. కొడుకులు గిడుకులు లేని వాళ్ళు ఎవరు లేని వాళ్ళు ఏం చేస్తారు?
చాలా కష్టమవుతుందమ్మా.
ఏదో ఉప్పు మిరపకాయనా వస్తుంది. వారానికి ఐదు నెలలు ఆరు నెలలు పని
అమ్మా అమ్మా ఇప్పుడు మన తాడిపత్రిలో ఎంతమంది ఉంటారమ్మా ఇట్లా కూలి వాళ్ళు?
దండిగా ఉండాలి.
చాలా మంది ఉంటారు.
ఎంతమంది ఉంటారమ్మా? ఎన్ని వందల మంది ఉంటారమ్మా?
మనం మనకు తెలుదమ్మా అవన్నీ,
అంటే చాలామంది ఉన్నారు అయితే.
మనకు తెలిసిన
మనకు తెలియదు.
ఇవన్నీ మీరు ఎక్కడిది వాళ్ళే వచ్చి తీసుకుపోతారా, మీరు ఎత్తపోతారా?
ఆ సందులో ఒక ఆమె ఎత్తాది బిడిలాకు పొగాకు అంత.
బిడిలు ఇచ్చి ఆకు వేపించుకొస్తాం అంతే.
అమ్మా ఆకు చుట్టి మీరు దీన్ని తయారు చేస్తారు బీడీలుగా. సరే అమ్మా, సరే.
అక్కడ ఊళ్ళో దండి తెచ్చారు మళ్ళీ.
చుట్టుపక్కల పల్లెలు అమ్మా, చుట్టుపక్కల పల్లెల వాళ్ళు కూడా ఉంటారమ్మా?
టౌన్లో ఇంకా బాగా చేస్తారు. టౌన్లో బాగా చేస్తారు.
తాడిపత్రి బీడీలు కూడా ప్రసిద్ధిలేండి. దీని పేరు ఏమన్నా ఉందో తెలు
ఎక్కి వెళ్ళని ఉండారు రంజాన్కి ఎక్కి వెళ్ళని చెప్తున్నారు.
కూలీలమ్మా మీకు?
కూలు కూలు
ఆమామ్మ రండి. అన్ని ధరలు పెరిగిపోయినాయి, బియ్యం ధరలు పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి.
నేను.
కూరగాయలు కూడా వచ్చి నూరు రూపాయలు ఇస్తే కూరగాయలు రావడంలే. చాలా ఇబ్బంది అయిపోతుంది మా జీవితం అయితే. మంచిది.